లాస్ట్ కేసీఆర్ సార్ ఏదైతే ఈ పథకం తీసుకొచ్చిండో దానికి ఇప్పుడు ఉన్న సీఎం గారు కూడా తులం బంగారం యాడ్ చేస్తానని చెప్పినాడు. చేస్తుండొచ్చు అనుకుంటున్నా. చేస్తే అది మీకు వచ్చేది. ఇంకా ముంగట ఎప్పుడైనా చేస్తే మరి మీకు ఇస్తారా ఇయ్యరా మరి అది కూడా ఐడియా లేదు. వచ్చేది ఉంటే అది కూడా మీకు ఇప్పిస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. వస్తే గిట్ట దాంట్లో భాగంగా మీ పాత వాళ్ళకి ఎప్పుడైతే చెక్కులు ఇస్తున్నామో, ఆ గవర్నమెంట్ వచ్చినాక ఎంతమందికి కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిర్రో వాళ్ళకి తులం బంగారం కూడా ఇవ్వమని చెప్పి నేను కూడా అడుగుతాను. అలాగనే మీ అందరికి కూడా మీ పిల్లలకు కానీ, లేకపోతే కాలేజ్ సీట్లు కానీ, స్కూల్ సీట్లు కానీ, లేకపోతే ఇంజనీరింగ్ ఇట్లాంటి ఏ సీట్లు ఏదైనా అవసరం ఉన్నా కూడా నేను తప్పకుండా మీ అందరికి కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది.